Hi hello friends, Super Suha teach and vlogs ఛానల్కి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇవాళ మన వీడియో నా చిన్న మినీ గార్డెన్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇంటి ముందర ప్లేస్ లేదు, కాకపోతే కొంచెం అలాగా గోడలాగా కట్టించుకొని దానిలో మొక్కలు వేసుకున్నాము. ఈ మొక్కలు సమ్మర్లో వచ్చేసరికి చాలా పాడైపోయాయండి. అసలు ఎలాగైపోయాయంటే ఒకప్పుడు మంచిగా పూలు పూసేయి కొమ్మ కనకాంబరాలు, ఇప్పుడిప్పుడు ఈ రెండు రోజులు చినుకులు పడడం వల్ల కొంచెం బాగున్నాయి. అసలు ఎండిపోయినట్టుగా అలా అయిపోయాయి. మొన్న గాలి వానకి ఆ కొమ్మ విరిగిపోతే ఈ చిన్న కుండీలో పెట్టాను. తర్వాత ఈ పక్కన కూడా కొన్ని మొక్కలు పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, తులసమ్మ అంతా కూడా కట్ చేసేసాను. కొంచెం పాడైపోయింది, ఎక్కువ పాడైపోయింది. ఎండు కొమ్మలు అన్నీ తీసేసి శుభ్రంగా దానికి వచ్చినటువంటివన్నీ కూడా పూత అంతా కూడా తీసేసాను. అలాగే చిన్న మల్లె చెట్టు, తమలపాకుల మొక్క కూడా ఉండేది, అది కూడా నిద్రించేసింది. ఇప్పుడు మళ్ళీ కొత్తది తీసుకున్నాను, పెట్టాలి. ఒకప్పుడు ఇన్ని పూలు పూసేవండి నా మొక్కలకి, ఇప్పుడేమో అలా అయిపోయాయి. ఎప్పుడుదో క్లిప్పింగ్ ఒకటి ఉంటే అక్కడ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు సరుకులు తెచ్చుకున్నామండి. ఎంత సరుకులు బిల్ అయిందంటే చూస్తే భయమేస్తుంది అసలుకి. అందులో మళ్ళీ చాలా ఐటమ్స్ లేవు. ఎండుమిరపకాయలు, చింతపండు, లిక్విడ్ అంటే బట్టల లిక్విడ్ ఉంటుంది కదా సర్ఫ్ ఎక్సెల్ది, అది కూడా ఆ త్రీ లేవు, మిగిలినవి మాత్రమే అనమాట. అప్పటికే ఒక ఎయిట్ థౌజండ్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, సరుకులు తీసుకొచ్చి ఆడ పెట్టంగానే వాళ్ళ నాన్న చెర్విత్కి చిన్నప్పటి నుంచి అలవాటండి. ఆ సరుకులు మూటని టకటకా కట్ చేసేస్తాడు, అందులో ఉన్నటువంటి చకచకా తీసి బయట పెట్టేస్తాడు. మళ్ళీ సర్దడు ఏం లేదు, కానీ అన్నీ తీసి ఇల్లంతా పరిచేస్తాడు. చిన్నప్పటి నుంచి అలవాటు మాత్రం పోలేదు. మీ పిల్లలు కూడా అంతేనా? కమెంట్ సెక్షన్లో నాతో తెలియజేయండి. మీకు సరుకుల బిల్లు ఎంత అవుతుందో కూడా నాతో చెప్పండి. చూసారు కదా, చక్కగా జీడిపప్పు ప్యాకెట్ తీసుకున్నాడు. ఇప్పుడు చూడండి, దాన్ని తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట రజనీకాంత్ లాగా. మా ఇంట్లో ఈ సమ్మర్ వచ్చినప్పటి నుంచి, పిల్లలు వచ్చినప్పటి నుంచి అస్సలు మా టీవీకి అస్సలు రెస్ట్ అంటే రెస్ట్ లేదండి. ఏ పని చేస్తున్నా కూడా టీవీ ఆన్లోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆ పక్కన తీసుకుంటున్నాడు, మళ్ళీ టీవీ కూడా చూస్తున్నాడు. స్నానం చేసి వచ్చేలోపు టీవీ ఆఫ్ చేసినా కూడా ఒప్పుకోరు, అది ఆన్లోనే ఉండాలంట. పిల్లలంటే అంతే కదండి. మరి మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? ఈ అల్లరి పిల్లోళ్ళు అందరూ హాస్టల్స్కి వెళ్ళిపోతే మనం ఎలాగా ఇంకా ఒక వారం రోజుల పాటు దిగులు పడిపోతాం కదా. సరుకుల్లో టీ పొడి కొంచెం ఒలికిపోయిందండి, అది తీసేసి డబ్బాలో వేసేస్తున్నాను. అన్నీ కూడా ఒక రెండు కేజీలు కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, అంటే పెసరపప్పు రెండు కేజీలు తెచ్చుకోములేండి, మినపప్పు కందిపప్పు రెండు కేజీలు తెచ్చుకుంటాము. బెల్లము అటువంటివి కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాం. మిగిలినవన్నీ హాఫ్ కేజీలు కేజీలు తెచ్చుకుంటాము. dryfruits కొంచెం ఎక్కువ అవుతాయండి, ప్రతిరోజు నానబెట్టుకొని తింటాం కాబట్టి. ఒక బాదము, అంజీరు అటువంటివన్నీ కూడా తెచ్చుకుంటాము. అలాగే ఇంకా సర్ఫ్ సబ్బులు అవన్నీ ఉంటాయి కదా, ఆ కవరు చూడండి ఎలా కట్ చేస్తాడో.
చిన్న చితక ఉద్యోగాల వాళ్ళైతే ఎలాగో జీతం వస్తుంది కాబట్టి కాసిన సరుకులన్నా కొనగలుగుతారు. అదే ఇంకా పనులు చేసుకొని బ్రతికే వాళ్ళైతే కొన్ని సరుకులు కొనాలన్నా ఎంత డబ్బులు అయిపోతాయి, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందని నాకైతే చాలా బాధేసేసింది. ఏంటి ఎనిమిది వేల సరుకులకే అంత ఫీల్ అయిపోతున్నారే అనుకుంటున్నారా? ఎంత చెట్టుకు అంత గాలండి. ఈ బిల్ అనేది కొంతమందికి ఎక్కువ అనిపించవచ్చు, కొంతమందికి తక్కువ అనిపించవచ్చు. కొంతమంది ఓన్లీ డ్రై ఫ్రూట్సే ఒక ఎయిట్ థౌజండ్ కొనుక్కొని తినచ్చు. అసలు కొంతమంది డ్రై ఫ్రూట్సే లేకుండా నార్మల్ సరుకులతోనే కాలం గడపచ్చు. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఏం చేయలేం కదండి. మన గురించి మనం ఆలోచించుకుంటే సరిపోతుంది. సరుకులు తెప్పించుకోవడం ఒక పని అయితే వాటిని అన్నింటినీ కూడా జాగ్రత్తగా దాచడం కూడా మరొక పని అండి. ఎండబెట్టేటివి, ఫ్రై చేసి పెట్టుకునేటివి, పురుగు పట్టకుండా దాచేటివి చాలానే కొంచెం ఎక్కువ వర్కే చేయాల్సి వస్తుందండి మన లేడీసు. ఆయిల్ ఏమో అప్పుడప్పుడు మార్చాలి అంటూ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పి నేను ఈసారి రెండు రకాలైనటువంటి oils రాశాను. గ్రౌండ్నట్ ఆయిల్ ఏమో వంటలకు వా వాడుకుందాము, డీప్ ఫ్రై చేస్తే గ్రౌండ్నట్ ఆయిల్ కొంచెం స్మెల్ వచ్చినట్లుగా అనిపిస్తుంది, అందుకోసం దానికి సన్ఫ్లవర్ ఆయిల్ రాశాను. నేనేమో మీరా చిన్న ఉల్లిపాయ షాంపూ రాసింటే అక్కడేమో వేరేది కుంకుడుకాయ షాంపూ ఏదో వచ్చింది, దాని గురించే చర్చిస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి దీపం నూనె టూ లీటర్స్ తెచ్చుకున్నా కూడా అప్పుడప్పుడు మరలా తక్కువ పడుతుందండి. మనం కొబ్బరి గిన్నెలు ఎండబెట్టి చేసుకున్నటువంటి దాంతో ఆయిల్ తీసుకుంటాం కదా, అది కూడా వేసుకుంటాము మళ్ళా. నెక్స్ట్ వచ్చేసి బ్రష్లు, సోపులు, పేస్ట్లు ఇంకా అన్నీ ఉండేటివేనండి, అందరూ ఉన్నటువంటి సరుకులే. ఇంకా డవ్ సోప్స్ ఇవన్నీ కూడా. డవ్ సోప్ అయితే నేను ఫస్ట్ స్టార్ట్ చేసి వాడేటప్పుడు చాలా తక్కువ రేటు, ఎంత పెద్ద సబ్బు ఉండిందండి. ఇప్పుడేమో చూసారా రేటు పెరిగిపోయింది, సబ్బు క్వాలిటీ కూడా తగ్గిపోయింది. మన కెమెరామ్యాన్ చర్విత్ గారు చూసారా, నేను ఒక చేతిలో ఏమో ఫైవ్ కేజీస్ గోధుమ పిండి పెట్టుకోవాలంట, ఇంకో చేతిలో ఏమో ఏదైనా ఒక టూ కేజీస్ కందిపప్పు పెట్టుకోవాలంట. అలా పెట్టుకుంటే వాడు ఫొటోస్ తీస్తాడంట. అలా వాడు ఫోటో ఒక పది నిమిషాలు తీసేలోకి నా చేతులు పడిపోతాయిరా బాబు అని చెప్పాను. తర్వాత వచ్చి బిల్లు తీరా అంటే అంత బిల్లు అయిందని సాడ్గా ఫేస్ పెట్టు మమ్మీ తీస్తాను అంటున్నాడు. ఫోను అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి ఎలాగోలాగా ఒక క్లిప్పు తీశాడు. నెక్స్ట్ వచ్చేసి మనం తెచ్చుకున్నటువంటి సరుకులన్నీ కూడా ఎండలో పెట్టుకోవాలి. అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ పెట్టుకుంటే పురుగు పట్టదంట. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Be positive, stay tuned.